Hi to all, welcome back to my channel. నేను మీ స్వాతి. సో నైట్ అయితే డిన్నర్లోకి నేను పాలకూర పప్పు అయితే చేసిన అనమాట. సో దాని అంచులోకి పాపడాలు ఉంటే బాగుండు అనిపించింది, కానీ పాపడాలు లేవు. సో గుడ్డు అయితే ఉండే, గుడ్డు ఆమ్లెట్ అయితే వేస్తున్నానండి మా హస్బెండ్కి. సో గుడ్డు ఎలా కలపాలో ఏమేమి వేయాలో మీకు అందరికీ తెలుసు కదా. సో ముందైతే పెనం అయితే వేడి చేసుకున్నాను, దానిపైన అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత నూనె వేడైన తర్వాత ఇంకా గుడ్డు కలిపిన మిశ్రమాన్ని మొత్తం అందులో అంటే పెంకులో అయితే వేసుకున్నాను అనమాట. సో తర్వాత చెంచుతోనైతే మొత్తం అటు ఇటు అయితే స్ప్రెడ్ అయితే చేస్తున్నాను ఇంకా. సో కొంచెం పెద్దగా ఉంటుందని చెప్పేసి సో నేను ఇంకా మొత్తం ఇలా అంతా ఫ్రై చేసుకుంటున్నానండి. చూడండి, రౌండ్గా రావాలనుకున్నా కానీ రౌండ్గా అయితే రాలేదు, కొంచెం అటు ఇటు అయ్యింది, అమీబా టైప్లో వచ్చిందనమాట. సో ఫైనల్గా ఆమ్లెట్ అయితే వేగుతుందనమాట. ఇంకా దాని చుట్టూ అయితే ఆయిల్ అయితే వేసిన. సో ఆమ్లెట్ వేగుతున్నప్పుడు ఆ స్మెల్ వస్తుందండి, చాలా అంటే చాలా సూపర్ అనిపిస్తుంది నాకైతే. అబ్బా, ఇది 10 అలా అవుతున్న టైం అయితే అప్పుడైతే వేస్తున్నానండి. సో చాలా అంటే చాలా బాగుంది ఆమ్లెట్ టేస్ట్ అయితే. ఇంక ఇప్పుడైతే తిరిగేస్తాను, తిరిగేసినప్పుడు కూడా సూపర్ స్మెల్ వస్తుంది అనమాట. అబ్బా అనిపిస్తుంది, కాసేపు అక్కడనే పీల్చుకుంటూ ఉంటాను నేనైతే. సో ఫైనల్గా ఆమ్లెట్ అయితే తిప్పేసిన, ఇంకా వేగుతుందన్నమాట. అది కూడా ఆమ్లెట్ వేయడం చాలా ఈజీయే కదండి. ఏదైనా కానీ త్వరగా చేసుకుంటాము అని అనుకుంటే ఈ ఆమ్లెటే బెస్ట్ అనమాట. చపాతీలో కానీ బ్రెడ్ పైన కానీ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. సో మొత్తానికైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. చిన్న ఆమ్లెటే కానీ పెద్ద సోది చెప్తుంది అనుకుంటున్నారా? అట్లా ఏమనుకోకండి, చెప్తున్నానంతే, మీరు ఫ్రెండ్స్ లాగా భావించి మీతో అన్నీ షేర్ చేసుకుంటున్నానండి. సో మొత్తానికైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి రైస్ అనమాట, మామిడికాయ పచ్చడి, ఆమ్లెట్, ఇంకా ఇది పాలకూర పప్పు అండి. నైట్ డిన్నర్లోకి అయితే చేశానండి. ఇంకా పప్పు అయితే చాలా టేస్టీగా అయ్యింది. ఇంకా ఉప్పు, వాటరు సో మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చానండి. ఇంకా తనైతే అన్నం మంచిగా అయితే పెట్టుకొని తింటుండనమాట. ఎలా ఉందని కూడా చెప్పట్లేదు. ఇంకా మా కన్నయ్యగాడు అయితే అన్నీ సదురుతున్నాడు, సతాయిస్తాడు వాడైతే. సో నా వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, ఉంటాను.